అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు తాతయ్య గారిల్లు. ఈ కథ రాసిన వారు పొత్తూరు విజయలక్ష్మి గారు. కథ విందామా? మహాలక్ష్మి నెత్తిన పిడుగు పడినట్లు అయ్యింది. అదేం పాపకర్మమో, ఆవిడ పుట్టి బుద్ధి తెలిసాక అనేక మార్లు పడింది నెత్తిన పిడుగు. ఏదో ఆవిడ ప్రసక్తి వచ్చింది కాబట్టి అలా అనుకోవాల్సి వచ్చింది. కానీ ఆ విధంగా జీవితంలో ఎన్నో సందర్భాల్లో ఎదురు దెబ్బలు తినడం సామాన్య ప్రజానీకానికి అలవాటే. మన దేశంలో మామూలు మనిషికి వ్యవహారం సజావుగా సాగితే ఆశ్చర్యపడాలి కానీ బెడిసి కొడితే మామూలే. మహాలక్ష్మికి భర్త ఉన్నాడు. ఆయన పేరు సుబ్బారావు. మంచివాడు. చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఆ మంచితనమే తప్పించి వ్యసనాలేం లేవు. పెళ్ళైన తర్వాత మొదటి రాత్రి భార్యతో నువ్వు చందమామలా ఉన్నావు, జాబిల్లా ఉన్నావు వంటి రొమాంటిక్ డైలాగులేం చెప్పలేదు. నా జీతం రెండు వందల యాభై, కటింగులు పోను రెండు వందల పైన చేతికొస్తుంది. నాకేం అలవాట్లు లేవు. మా ఆఫీస్ దగ్గర కాకా హోటల్లో తింటాను. ఒకసారి పాను వేసుకుంటాను. నేనేం మేధావిని కాను. పరిగెత్తి పాలు తాగడం నాకు రాదు. నిలబడి నీళ్లు తాగుతాను అంటూ మామూలు వివరాలే చెప్పాడు. భార్య కాపురానికి వచ్చాక మొదటి తారీఖున జీతం రాగానే భార్య చేతికిచ్చాడు. ఇదిగో ఇది నా సంపాదన, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని చేతులు దులిపేసుకున్నాడు. అప్పటికే ఆవిడ వయసు ఇరవై లోపే. జీవితం నేర్పిన పాఠాలు ఏ డిగ్రీలు నేర్పవు కాబట్టి ఆవిడ చాలా పాఠాలు నేర్చుకుంది. మొదట్లో తన భర్తకి నేనంటే చాలా ప్రేమ, అందుకే పెత్తనం అంతా నాకు ఇచ్చాడని ఆనందపడింది. అదంతా ప్రేమ కాదని అన్నీ అవతల వారి మీద పడేసి సుఖంగా తిరగడం అని తెలిసి వచ్చేసరికి కాలాతీతం అయిపోయింది. దాంతో తెలియగలదని కొంతమంది చేత, గడిసిపిండం మరికొందరి చేత అనిపించుకుంటూ సంసారం లాక్కొస్తుంది మహాలక్ష్మి. నిష్పూచ నిరాచింత అంటూ కాలం గడిపేస్తున్నాడు. ఆయన్నంతా మహాలక్ష్మి గారి మొగుడనే అంటారు. జీవితంలో చాలా డక్కా ముక్కీలు తిన్నది మహాలక్ష్మమ్మ. పెద్దల అనారోగ్యాలు, అత్తింటి వైపు బాధ్యతలు అన్నీ ఏదో విధంగా జరుపుకొచ్చింది. కూతురు కొడుకు. కూతురికి పెళ్ళీడు వస్తుందని కాస్త డబ్బు వెనకేసింది. కొంచెం బంగారం కూడా కొన్నది. తీరా చూస్తే పదహారేళ్ళ ఆ పిల్ల కాస్త ఉన్నట్టుండి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయింది. ఏడవకు, ఏం చేస్తాం, దాని ఆయుర్దాయం తీరిపోయింది. ఇంకా నయం, పెళ్ళై పిల్లలు పుట్టాక పోయి ఉంటే ఆ పిల్లల్ని చూసుకుని జీవితాంతం కడుపు కోత అనుభవించేవాళ్ళం అని ఓదార్చాడు సుబ్బారావు. కొడుకు ఎలక్ట్రికల్ పనులన్నీ నేర్చుకున్నాడు. చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. బాగానే సంపాదిస్తున్నాడు. కోడలు వస్తే కూతురు లేని లోటు కొంతైనా తీరుతుందని పెళ్లి చేశారు. ఆ అమ్మాయి పేరు సుమతి. పేరుకు తగ్గట్టు బుద్ధిమంతురాలు. జీవితం బాగానే సాగిపోతుంది. సుబ్బారావు రిటైర్ అయ్యాడు. ఆ సమయంలో తెలిసిన వాళ్ళ ద్వారా ఒక ఇల్లు అమ్మకానికి వచ్చింది. మూడు వందల గజాల స్థలంలో చిన్న పెంకుటిల్లు, మధ్య హాలు, ముందు వరండా, వెనక చిన్న వంటగది. సిటీ నుంచి గంటన్నర ప్రయాణం. చేతుల్లో ఉన్నదంతా పెట్టి ఇల్లు కొన్నారు. ఖాళీ స్థలంలో కూరల మొక్కలు వేసుకున్నారు. ప్రస్తుతం వేసవికాలం పెద్దవాళ్ళు వరండాలో, చిన్నవాళ్ళు హాల్లో సౌకర్యంగా పడుకుంటున్నారు.
చలికాలం వచ్చే నాటికి ఏ లోనో తీసుకుని ఓ మూల చిన్న గది వేయించుకుందాం అనుకున్నారు. చలికాలం రాకముందుకే మరో మార్పు వచ్చింది. కొడుకు సునీల్కి గల్ఫ్ వెళ్లే అవకాశం వచ్చింది. ఏజెంట్ ద్వారా అతని తోటి వాళ్ళు దాదాపు ఇరవై మంది వెళ్తున్నారు. తల్లిని సలహా అడిగాడు సునీల్. కొత్తగా పెళ్ళి అయిన వాడివి నువ్వు ఇప్పుడు వెళ్ళడం మంచిదంటావా? ఆలోచించుకో అంది మహాలక్ష్మి. ఇంకా కొంతకాలం అయితే పిల్ల పీచు కలుగుతారు, అప్పుడు వెళ్ళడం కుదరదు. అదీగాక మనం వెళ్ళాలనుకున్నప్పుడు అవకాశం రావద్దా? కాకపోతే సుమతి బాధ్యత నీ మీద పడుతుంది నేను వెళ్తే అన్నాడు. అదేం మాటరా, అది మాకు పరాయిదా, నా కూతుర్లా చూసుకుంటాను అంది మహాలక్ష్మి. ఏజెంట్కి కట్టడాలకు కావాల్సిన సొమ్ముకి కొంత మహాలక్ష్మి సర్దుబాటు చేసింది. మరికొంత సుమతి తన పినతండ్రి దగ్గర వడ్డీకి తీసుకుంది. సునీల్ విమానం ఎక్కాడు. అమ్మయ్య, ఇకపై పైసకు వెతుక్కోని అవసరం లేదు. వాడు పంపించే డబ్బుతో ముందు అప్పు తీర్చి ఇక ఆ తర్వాత సుఖంగా బతకొచ్చు. నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే రేపు వాడి పిల్లల భవిష్యత్తు బాగుంటుందనుకుంది మహాలక్ష్మి. అంతలోనే పిడుగులాంటి వార్త. ఆ ఏజెంట్ మోసం చేశాడు. ఆరు నెలల్లో సునీల్ ఇండియాకి తిరిగి వచ్చేయాలి, లేకపోతే అక్కడ గవర్నమెంట్ శిక్ష తీవ్రంగా ఉంటుంది. ఈ ఆరు నెలలు కూడా వీళ్ళు సంపాదించే దాంట్లో మూడొంతులు వాళ్ళే తీసుకుంటారు. మిగిలింది వీళ్ళ తిండికి చాలదు. గొడ్ల కొట్టం లాంటి గదిలో పశువులా పడి ఉన్నాడు సునీల్. చూడు నాన్న, అక్కడ పరిస్థితి ఏమిటో ఇక్కడున్న నాకు తెలియదు. వీలైనంత త్వరగా ఆ చెర నుండి బయటపడే మార్గం చూడు. ఏదోలా మన దేశం చేరుకో. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. అధైర్యపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పింది మహాలక్ష్మమ్మ. సుమతి కంటికి మింటికి ఏకదాటిగా ఏడుపు. తిండి నీళ్లు మానేసి మతిపోయిన దానిలా ముక్కోటి దేవతలకు మొక్కుకుంటూ జీవోత్సవంలా తయారైంది. మోసపోయాడే గాని కేసులో ఇరుక్కోలేదుగా, అదే పదివేలు అన్నాడు సుబ్బారావు. మహాలక్ష్మమ్మకు మళ్ళీ ఎదురు దెబ్బ తగిలింది. కొడుకు తిరిగి వస్తాడు, అది ఆనందమే. చేతిలో పనుంది కాబట్టి వాడి కడుపుకింత సంపాదించుకోగలడు, పెళ్ళానికి ఇంత పెట్టగలడు. అని తర్వాత సంగతి, చేసిన అప్పులేలా తీర్చాలి? ఇల్లమ్మి నిలవనీడ పోగొట్టుకుని రోడ్డు మీద పడితే ఈ పెద్ద వయసుకి జీవితం ఎలా వెళ్ళమారాలి? ఏదో మార్గం వెతకాలి. సమస్యను వెన్నంటి పరిష్కారం కూడా ఉంటుంది. పరిస్థితులు తారుమారైనప్పుడు డీలా పడిపోకుండా ధైర్యంగా ఆలోచిస్తే ఏదో తోవ దొరకకపోదు. అహోరాత్రులు అదే ఆలోచన మహాలక్ష్మికి. చివరికి ఒక ఉపాయం తట్టింది. తన పథకం నెరవేరుతుందా అని సందేహించింది. కాలం ఎల్లకాలం ఒకే రకంగా ఉండదు. ఒకసారి కాటేసినా మరొకసారి కరుణించక మానదు. ధైర్యంగా పోరాడమే మనిషి కర్తవ్యం. భగవంతుని మీద భారం వేసి ప్రయత్నం మొదలుపెట్టింది. ఏమీ పట్టని భర్తకు, సర్వం పోగొట్టుకున్న దానిలా ఏడుస్తున్న కోడలికి పరిస్థితి వివరించి వాళ్ళని కర్తవ్యముఖులను చేసింది. మెడలోని పుస్తల గొలుసు బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుంది. ఇరవై వేలు వచ్చింది. ఇంటికి తెల్లసున్నం వేయించింది. మూలపడిన నవ్వారు మంచం బిగించి నవ్వార్లు అల్లించింది. పరుపులు దిళ్ళు ఏకించి కుట్టించింది. నేత దుప్పట్లు కొంది. మోకుకొని దొడ్లోని చింత చెట్టుకి ఉయ్యాల కట్టించింది. ఇంటి వెనక ఉన్న స్నానాల గది, సెప్టిక్ లెట్రిన్ శుభ్రం చేయించింది. కొడుకు ఉన్నప్పుడు వాడి మూలపడేసిన సెల్ ఫోన్లకు కార్డు వేయించింది. మంచి రోజు చూసి పేపర్లో ప్రకటన ఇచ్చింది. తాతయ్య గారిల్లు.
పట్నంలో సిమెంటు గుళ్ళలో మగ్గిపోతూ పల్లెకు వెళ్ళి తాతయ్య గారింట్లో గడపడం అంటే ఏమిటో ఎరగని పిల్లలకు సువర్ణ అవకాశం. వివరాలకు సంప్రదించండి అని సెల్ నెంబర్ ఇచ్చింది. శాకాహారం కుటుంబాలకు మాత్రమే అని ఖచ్చితంగా రాసింది. చాలామంది ఫోన్లు చేశారు. అసలు ఏమిటి విషయం అని అడిగారు. ఏముంది నాయన, కాలం మారింది. అందరూ పట్టణానికి చేరడంతో పిల్లలకు పల్లెటూరు వెళ్ళి తాతయ్య గారింట్లో ఏ పండగ సెలవులకైనా గడపడం గగనం అయిపోతుంది. అందుకే ఈ ఏర్పాటు. శనాదివారాలు ఇక్కడికి వస్తే పల్లెటూరి వాతావరణంలో గడిపి వెళ్ళవచ్చు అని చెప్పింది. మరి అక్కడ అన్ని ఏర్పాట్లు ఘనంగా ఉంటాయా అని అడిగితే, పల్లెటూర్లలో ఘనమైన ఏర్పాట్లు ఎలా ఉంటాయి, సౌకర్యంగా మాత్రం ఉంటుంది అని చెప్పింది. ఎంత ఛార్జ్ అని అడిగితే పదిహేను వందలు, రెండు రోజులు భార్య భర్త ఇద్దరు పిల్లలు భోజనం వసతి. మీరు సిటీలో మంచి హోటల్కి వెళ్తే ఒక పూట భోజనానికి అయినంత. ఒకసారి వచ్చి చూడండి, మీకు తప్పకుండా ఇక్కడ వాతావరణం నచ్చుతుంది అని చెప్పింది. పాతిక మంది ఫోన్లు చేశారు. ఒకరు సరే అన్నారు. విలువైన వస్తువులు ఏమీ మీతో పాటు తెచ్చుకోవద్దని చెప్పింది. ఇల్లు గుర్తులు చెప్పింది. శనివారం పొద్దున తొమ్మిదింటికి మారుతి కారులో వచ్చారు శ్రీధర్, జ్యోతి, పిల్లలు శృతి, కీర్తన. ఊరికి చివరగా చుట్టూ ఖాళీ స్థలం. అందులో చింత, వేప, మామిడి, పనస, జామ, కొబ్బరి చెట్టు, ఇంటి మీదకి పాకిన సొర, గుమ్మడి తీగలు, ఇంటి ముందు అద్దంలా అలికి ముగ్గులు పెట్టి ఉన్న ఆ ఇల్లు కొండపల్లి బొమ్మలా ఉంది. రండమ్మ, రండి బాబు, ప్రయాణం బాగా జరిగిందా, కాళ్ళు కడుక్కోండి అని పలకరించి గుమ్మం దగ్గర పెట్టిన సిమెంట్ తొట్టులోని తెల్లగా తోమిన ఇత్తడి చెంబుతో నీళ్లు అందించింది. ఎందుకు డాడీ కాళ్ళు కడుక్కోవడం వింతగా చూస్తూ అడిగింది పదేళ్ల కీర్తన. ఇది మన ఆచారం పాప, పాత రోజుల్లో నడిచి వచ్చేవాళ్ళం కదా, అందుకే ఇలా గుమ్మం దగ్గర కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవారు చెప్పాడు శ్రీధర్. తల్లి పిల్లలు వద్దన్నారు కానీ శ్రీధర్ మాత్రం బూట్లు విప్పి కాళ్ళు కడుక్కున్నాడు. సుమతి కారులోంచి సామాన్లు దించి ఇంటి లోపల పెట్టింది. వరండాలో నవ్వర మంచం వాల్చి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు. వరండాలోనే ఒక పక్క కుంపటి మీద పెనం పెట్టి మినపట్లు వేసి అల్లం పచ్చడి వేసి అందించింది. ఒకటి తిని ఇంకోటి వేస్తారా, బ్రేక్ఫాస్ట్ లిమిటెడా అని మహాలక్ష్మిని అడిగింది జ్యోతి. అదేమిటమ్మా, ఇది హోటల్ కాదు ఇల్లు, కావాల్సినంత తినండి అని వడ్డించింది మహాలక్ష్మి. కడుపు నిండా తిన్నారు దంపతులు. పిల్లలు మాత్రం ఆ టిఫిన్ దగ్గరికి ఒక పట్టాన రాలేదు. చెట్టుకు కట్టిన ఉయ్యాల ఊగుతూ రామ్ పొమ్మన్నారు. టిఫిన్ తిని మీ ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోండి అని బతిమలాడి తీసుకొచ్చారు తల్లిదండ్రులు. కాఫీలు ఇచ్చాక చెట్ల కింద మంచాలు వాల్చి కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నారు సుబ్బారావు. తెల్లవారుజామునే లేచారేమో, కడుపు నిండా తిండి పడేసరికి నిద్ర ముంచుకొచ్చింది శ్రీధర్ జ్యోతులకి. పిల్లలు సుమతి దగ్గర చేరువయ్యారు. హాలిడే ఆంటీ అంటే మహాలక్ష్మి నవ్వింది. మా అమ్మ తాతయ్య అని పిలవండమ్మా, సుమతిని అత్త అనండి అని చెప్పింది. కాసేపటికి బాగా దగ్గరయ్యారు. వాళ్ళకన్నీ విచిత్రమే. నేల మీద పాతిన రోట్లో పచ్చడి నూరుతుంటే వింతగా చూశారు. ఇత్తడి గిన్నెతో అన్నం వారుస్తుంటే అదేదో సర్కస్ ఫీట్ చూసినంత సంబరపడిపోయారు. వంట అయ్యాక శ్రీధర్ని లేపారు సుబ్బారావు. అబ్బా, ఎంతసేపు నిద్రపోయాను అనుకుంటూ లేచాడు శ్రీధర్. భార్యను లేపాడు. ఇంత నిశ్చింతగా నిద్రపోయి చాలా కాలం అయింది అంది జ్యోతి.
వంట చల్లారిపోతుందని లేపేశాం, భోజనం చేసి మళ్ళీ పడుకోండి అంది మహాలక్ష్మి. డైనింగ్ టేబుల్ లేదు, కింద కూర్చోగలరా లేకపోతే చిన్న బల్లా కుర్చీ వేస్తాం అని అడిగితే వద్దండి కింద కూర్చుంటాం అన్నాడు శ్రీధర్. పిల్లలకి కంచంలో పెట్టండి, బఫేలా తినేస్తారు, వాళ్ళకి కింద కూర్చోవడం రాదు అంది జ్యోతి. కింద చిన్న చాపలు పరిచి కుట్టుడాకుల్లో వడ్డన చేసింది మహాలక్ష్మి. చిక్కుడుగాయ కూర, ముద్దపప్పు, దప్పలం, వంకాయ పచ్చడి, కాస్త ముతగ్గా ఉన్న బియ్యం, అన్నం, అప్పడం, ఆవకాయ, నెయ్యి. చెయ్యి తిరిగిన ఆ పెద్దావిడ చేతి వంట ముందు ఆర్భాటంగా వంద రకాలు వడ్డించిన బఫేలు బలాదూరు. ఆ నాపరాల నేల మీద కూర్చొని భోజనం చేస్తుంటే ఏనాడో చిన్నతనంలో అమ్మమ్మ గారింట్లో తిన్న భోజనం గుర్తొచ్చి మనసు పులకరించిపోయింది శ్రీధర్కి. అతి తక్కువ నూనెతో ఎంత రుచిగా వండిందో ఈవిడ, ఈ టెక్నిక్ నేర్చుకోవాలి అనుకుంది జ్యోతి. పిల్లలు సరే సరే కంచాలు పుచ్చుకుని చెట్ల కింద ఆడుకుంటూ రోజుకంటే ఓ ముద్ద ఎక్కువే తిన్నారు. మరి కాసేపటికి వాతావరణం మారిపోయింది. అతిథులు ఎవరో ఇంటివారు ఎవరో తెలియనంతగా కలిసిపోయారు. బోరింగ్ దగ్గర నీళ్లు కొట్టడం ఒకరికి సరదా, దొడ్లో మూల ఉన్న నీళ్ల పొయ్యి కింద మంట ఎగదోసి కాగులోంచి నీళ్లు తోడుకోవడం మరొకరికి సరదా. రాత్రి భోజనాలు ఆరుబయట. అదృష్టవశాత్తు కరెంటు కూడా పోయింది. పలచటి వెన్నెల. రాత్రి పొద్దుపోయేదాకా హాయిగా కబుర్లు చెప్పుకున్నారు. పిల్లలు తాతగారి దగ్గర కథలు చెప్పించుకున్నారు. తెల్లవారింది. సుమతి కల్లాపు జల్లితే ముగ్గు నేను వేస్తా అంది జ్యోతి. ఆవిడ వేసిన ముగ్గు చూసి పడి పడి నవ్వాడు శ్రీధర్. ఉడుక్కుంది జ్యోతి. తర్వాత కాసేపటికే ఇంటి మీదికి పాకిన సొరపాదికి ఉన్న సొరకాయ కోయడానికి సరదా పడి చెమటలు కక్కుతున్న శ్రీధర్ని చూసి నవ్వేసి ఏడిపించి బదులు తీర్చుకుని తృప్తి పడింది జ్యోతి. పిల్లలు తోటకూర కోసారు సంబరపడుతూ. టమాటా పచ్చడి నేను నూరుతాను రోట్లో అని సుమతి చేతుల్లోంచి లాక్కుంది జ్యోతి. ఆ పూట మామూలు వంటతో కాస్త పులిహోర కూడా కలిపింది మహాలక్ష్మి. రెండు రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. సోమవారం తెల్లవారుజామునే లేచి కాఫీలు తాగి వచ్చి కారులోనే బయలుదేరారు. జ్యోతికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చింది మహాలక్ష్మి. పదిహేను వందలు లెక్కపెట్టి చిరునవ్వుతో సుబ్బారావు చేతికిచ్చి కారెక్కాడు శ్రీధర్. వారి కారు కదలాక ఆ డబ్బు భార్య చేతికిచ్చాడు సుబ్బారావు. కళ్ళకద్దుకుంది మహాలక్ష్మి. భగవంతుడా, మాకు ఉన్న పరిధి మాత్రమే పెట్టుబడిగా ప్రారంభించిన ఈ పని పది కాలాల పాటు సాగేలా చూడు. అప్పులు తీరిపోయి ఒకరి చేతిని ఆశించకుండా మా బతుకులు వెళ్ళమారేలా ఆశీర్వదించు తండ్రి అని మనసులో నమస్కారం చేసుకుంది. ఎంత హాయిగా గడిచింది జ్యోతి ఈ రెండు రోజులు. మనకి శరీరానికి కూడా విశ్రాంతి దొరికింది కదా అన్నాడు జ్యోతితో శ్రీధర్. నిజమే, వీకెండ్స్కి ఆ షాపింగ్ మాల్స్కి వెళ్ళి కావాల్సినవి అక్కర్లేనివి కొని ఆ జంక్ ఫుడ్ తిని తగిలేసే డబ్బుతో పోల్చుకుంటే ఇక్కడ ఖర్చు తక్కువ, సుఖం ఎక్కువ. నెలకోసారైనా ఇక్కడికి వద్దాం, మన వాళ్ళకి ఈ సంగతి చెప్పాలి అంది జ్యోతి. కాలం మారుతుంది, మళ్ళీ పాత రోజుల వైపు మొగ్గు చూపుతున్నారు జనం. పట్టణాలలోని రద్దీ నుండి విశ్రాంతి కావాలని కోరుకుంటున్నారు. అందుకే ప్రస్తుతం ఆరుబయట మంచం వేసి లాంతరు తగిలించే పల్లెటూరు వాతావరణం అంటే అటుకేసి మొగ్గు చూపుతున్నారు. మూస పద్ధతికి భిన్నంగా కొత్త మార్గాన్ని కనిపెట్టిన వ్యక్తికి విజయం తథ్యం. పాతకాలం పిండి వంటలు చేసుకోలేని సుకుమారుల కోసం మొదలుపెట్టిన స్వగృహ ఫుడ్స్ రోడ్ల మీద వ్యాపారం చేస్తూ లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాయి.
ఆఫీసులో అలసిపోయి ఇంటికొచ్చి ఇల్లాలు వెసులుబాటు కోసం వెలిసిన కర్రీ పాయింట్స్ వ్యాపారాలతో కలకలలాడుతున్నాయి. స్వంత ఊళ్ళంటూ లేని వాళ్ళ పాలిట ఈ ఇల్లాలు మహాలక్ష్మి మనసులో వచ్చిన ఆలోచన ఈ తాతయ్య గారిల్లు పథకం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. అంతేకాదు, మరికొంతమందికి మార్గదర్శకం అయ్యింది. నగరం చుట్టుపక్కల చాలా తాతయ్య గారి ఇల్లు వెలిశాయి. ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు, కాసింత శ్రమతో కాలక్షేపం అయిపోతుంది. నాలుగు డబ్బులు కల చూస్తున్నాం. ఎవరు కనిపెట్టారో ఈ బిజినెస్, ఆ వ్యక్తికి వెయ్యి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం అనుకుంటున్నారు వారందరూ. కథ సమాప్తం.